మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, November 26 సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజును మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, పూజా విధానం ఎలా ఉండాలి, ప్రత్యేక పూజా సమయం ఏదన్నా ఉంటే తెలియజేయండి. ఆ రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
పునః తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ముఖ్యంగా షష్ఠి అనగానే షష్ఠి అంటే ఆరు ముఖాలతో కూడుకున్నటువంటి వాడు. అలాగే స్కందుడు అనేటటువంటి వారు. Skanda Sashti అని అంటే గనక ముఖ్యంగా ఈ భగవంతుని ఎందుకు ఆరాధించాలి, అసలు Skanda Sashti అంటే అర్థం ఏమిటి అంటే ఆరు ముఖాలు కలిగినటువంటి వాడు, ఆరు తత్వగుణములను కలిగినటువంటి వాడు, అలాగే ఆరు ముఖములతో ఉన్నటువంటి వాడు అనేటటువంటి దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి స్కందుడు అనగానే ముఖ్యంగా మనకి ఏమిటి అని అంటే కనుక షష్ఠి అంటే ఆ యొక్క స్కందుడు పుట్టినటువంటి స్థితి వచ్చేసి షష్ఠి రోజున పుట్టాడు, ఆరు ముఖాలతో పుట్టాడు కాబట్టి దీన్ని Skanda Sashti అని పిలవడం జరుగుతుంది. ఆ రోజున ఏం చేస్తాం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటూ ఉంటాం. అలాగే మరీ ముఖ్యంగా ఎవరికైతే జీవితంలో వివాహం కావట్లేదో, సంతానం కలగట్లేదో అలాంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ Skanda Sashti రోజున దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళిరండి. అక్కడ తప్పకుండా ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. అంటే పీచు తీయనటువంటి కొబ్బరికాయ, అది తీసుకొని వెళ్ళి ఒక ఎర్ర బట్టలో కట్టండి. ఎర్ర బట్టలో ఒక కొబ్బరికాయ, ఒక రూపాయి నాణెము, ఒక పోకవక్క, ఈ రెండూ కూడా ఆ యొక్క బట్టలో కట్టేసేసి ఒక ముడుపులాగా కట్టేయండి. అది సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర, లేదు అని అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పాదాల దగ్గర పెట్టేసి రండి. మీకు సంతానం కావాలంటే సంతానం కోసం మొక్కుకొని పెట్టండి. వివాహం కావాలి అంటే వివాహం కోసం మొక్కుకొని పెట్టండి. లేదు నాకు వివాహమై చాలా రోజులైంది, వైవాహిక జీవితం బాగాలేదు, నా వైవాహిక జీవితం బాగుండాలి అనేటటువంటి ఉద్దేశం కలిగితే ఆ ఉద్దేశం మీ మనసులో ఏ కోరికైనా సరే షష్ఠి రోజున, అందులోనూ సుబ్రహ్మణ్య షష్ఠి, Skanda Sashti రోజున ఆ రోజున ఆ దేవాలయంలో అప్పచెప్పి రండి. తద్వారా మీ జీవితంలో అనుకున్నటువంటి కోరిక ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి కోరికైనా తప్పకుండా మీకు జీవితంలో నెరవేరేటటువంటి అవకాశము ఈ తిథి ద్వారా కలుగు. తిథికి చాలా ప్రాధాన్యత ఉంది. Skanda Sashti, సుబ్రహ్మణ్య షష్ఠి అనేటటువంటిది జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నెగిటివిటీ ఎనర్జీని దూరం చేసుకోవడానికి, అలాగే పాజిటివ్ ఆరాని మనం వశం చేసుకోవడానికి, అలాగే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీర్చుకోవడానికి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ఉపయోగపడుతుంది. ఆ రోజున అనేక ఆలయాల్లో ఎన్నో రకాల అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి క్రతువులు జరుగుతూ ఉంటాయి, యజ్ఞ యాగాదులు జరుగుతూ ఉంటూ ఉంటాయి. కనుక ఆ రోజున విశేషంగా సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది అని అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ అది చేసుకుందాం, మన కోరికలు తీర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి ముడుపులు కట్టేసి రండి. ఆ తర్వాత మీకు జీవితంలో కోరిక నెరవేరింది, మీకు సంతానం కలిగింది, వివాహం అయ్యింది, అనుకున్నటువంటి పనులు జరిగాయి అని అనుకుంటే అయిన తర్వాత తప్పకుండా మీరు ఎక్కడైతే ఏ దేవాలయంలోనైతే మొక్కుబడి మొక్కుకున్నారో ఆ దేవాలయంలో తప్పకుండా అన్నదానం చేయాలి. ఇది ఖచ్చితమైనటువంటి నిర్ణయము. మొక్కులు తీరిపోయాయి అంటే ఇక ఆ మొక్కులు తీరిపోయాయి, మనం అనుకున్న కోరిక అయిపోయింది కదా అని చెప్పేసి నిమ్మకు నీరెత్తునట్టుగా చేస్తే గనక మళ్ళీ మీ జీవితంలో కష్టాలు మొదలవుతాయి. ఎప్పుడైనా సరే కోరిక నెరవేరింది అంటే గనక దాన్ని మళ్ళీ రుణ విముక్తిని చేసుకోవడానికి తప్పకుండా చేయవలసింది అన్నదానం. కనుక మీకు శక్తి ఎంత ఉంటే అంత, 10 మందికి చేయగలుగుతారా, 100 మందికి చేయగలుగుతారా, 1000 మందికి చేయగలుగుతారా, 1,00,000 మందికి చేయగలుగుతారా, మీ శక్తికి తగ్గకుండా మరి చెయ్యండి. ఎందుకంటే నా దగ్గర ఒక 1000 మందికి చేసేటటువంటి శక్తి ఉంది, నేను కేవలం ఒక 10 మందికే పెడతాను అనుకోండి, అది పుణ్యం రాదు. నువ్వు 1000 మందికి చేయగలుగుతావు అంటే కనీసం ఒక 500 మందికైనా అన్నదానం చెయ్యి. 10 మందికి అన్నదానం చేసే శక్తి నీ దగ్గర ఉందంటే కనీసం ఒక 5గురికైనా అన్నదానం చెయ్యి. దాని ప్రభావం వల్ల నీకు ఆ యొక్క పుణ్య ఫలితం మరింతగా రెట్టింపై ఆ భగవంతుడు ఇచ్చినటువంటి కోరిక నీ జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి వివాహము, సంతానము, ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఇవన్నిటినీ కూడా తొలగించేటటువంటి గొప్పనైనటువంటి తిథి Skanda Sashti, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి మనం అనేక రకాలుగా పిలుచుకుంటాము. 26వ తారీఖు రోజున ఈ భగవంతుణ్ణి మీరు దర్శనం చేసుకోనండి, తప్పకుండా వాళ్ళ జీవితంలో శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు, ఆ రోజే విశేషంగా ఎవరికైతే ఈ సర్పదోషాలు, కాలసర్పదోషం వీటితో బాధపడుతున్నారో వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందంటారు విశేషంగా?
అవునండి. అయితే ముఖ్యంగా షష్ఠికి ఒక ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే గనక ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు కావచ్చు, జాతకంలో కాలసర్పదోషం ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా పితృదోషము కావచ్చు, లేదా జాతకంలో ఈ వాసుకి, అనంత, ఐరావత, ఆదిశేష అనేటటువంటి కాలసర్పదోషాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా విశేషమైనటువంటి కాలసర్పదోషాలకు లేదా రాహుకేతు గ్రహాల యొక్క దోష నివృత్తి కొరకు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా పూజాది క్రతువులు చేసుకోవాలి అని శాస్త్రము. కనుక ఈ యొక్క 26వ తారీఖు రోజున ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి వారైనా, జాతకంలో కాలసర్పదోషం లేదా కుజదోషము, కుజుడికి సంబంధించినటువంటి దోషమైనా ఎవరికైనా ఉన్నట్టయితే, లేదా రాహుకేతు దోషాలు ఎవరికైనా ఉన్నట్టయితే గనక తప్పకుండా 26వ తారీఖు రోజున ఈ యొక్క పూజా విధానాన్ని చేసుకోవాలి. చేసుకుంటే కొంతవరకు దోష నివృత్తి జరిగిపోయి వాళ్లకు అనుకున్నటువంటి వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ వ్యవహారం కావచ్చు, అన్ని కోరికలు నెరవేరడానికి ఆ తిథి కూడా ఉపయోగపడుతుంది అని శాస్త్రము. కాబట్టి ఈ యొక్క కాలసర్పదోషాలు కావచ్చు, ఆశ్లేష బలులు కావచ్చు, లేదా నాగదోష పరిహారాలు కావచ్చు, నాగ ప్రతిష్టలు కావచ్చు, ఆ సమయాల్లో చేసుకోవడం విశేషమైనటువంటి పుణ్య ఫలితాలతో పాటు ఆ తిథి యొక్క ప్రాధాన్యతతో వాళ్ళకు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి.
గురుగారు, జాతకం చెక్ చేసుకోకుండానే పలానా వ్యక్తి జీవితంలో ఈ సర్పదోషాలు, కాలసర్పదోషం ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. కొంతమందికి కలలో సర్పాలు కనిపిస్తూ ఉంటాయి, కనిపిస్తే నిజంగా దోషం ఉన్నట్లే అంటారు ఓవరాల్గా?
అవునండి, అట్లా ఉండదు. కలలో కనిపించేటివన్నీ దోషాలతో ముడిపెట్టామనుకోండి, అది మూఢనమ్మకం అయిపోతూ ఉంటుంది. కలలో కనిపించే, ఇప్పుడు కలలో పులులు కనిపిస్తాయి, సింహాలు కనిపిస్తాయి, లేదా చీకటి ప్రదేశాలు కనిపిస్తాయి, అనుకోనటువంటి అడవులు కనిపిస్తాయి, జలపాతాలు కనిపిస్తూ ఉంటాయి, పాములు కనిపిస్తూ ఉంటాయి, క్రూర మృగాలు ఇలా కలలో అనేక మన ఊహకు అతీతమైనటువంటివి ఎన్నో కనిపిస్తాయి. దానికి జాతకానికి ముడి పెట్టకూడదని శాస్త్రము. కాకపోతే ఏంటి అని అంటే కనుక తరచూ పాములు కలలో కనిపిస్తున్నాయి, తరచూ ఏదో ఒక సిచ్యువేషన్ నాకు జీవితంలో ఒక డార్క్గా కనిపిస్తూ ఉంటుంది, తరచూ నాకు ఒకే రకమైనటువంటి కల వస్తుంది అనుకుంటే దానికి సింటమ్స్ జాతకానికి పొంతన వేసి చూడాలే తప్ప ప్రతిదీ కూడా జాతకానికి ముడిపెట్టకూడదు. ఒకవేళ జాతకం ఉంది అని అనుకుంటే జాతక పరిశీలన చేసి నీ జాతకంలో దోషం ఉంది అంటే చేసుకోండి. అనవసరంగా దోషం లేకున్నా దోషం ఉంది అని క్రియేట్ చేసి చేయడం అనేటటువంటి మూర్ఖత్వం. కాబట్టి దోషం ఉంటేనే చేయించండి, లేకుంటే అవసరం లేదు. అలాగే జాతకం లేదు, నాకు అనవసరంగా నాకు జీవితంలో ఇలాంటి సమస్యలు ఉంటున్నాయి అని అంటే మీ సమస్యలకు పరిష్కారం ఏదైతే ఉంటుందో ఆ షష్ఠి రోజు చేసుకున్నా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఆయా జాతకుడికి కలుగుతాయండి.
ఓవరాల్గా సుబ్రహ్మణ్య షష్ఠి గురించి ఈ రోజున విశేషంగా అందరూ కూడా ఏ విధంగా వినియోగించుకోవాలనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్.